నాలుగో అధ్యాయం ఒకటో వచనాన్ని మనం చూస్తే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాస పడుడి. మనకి చాలా ప్రయాసలు ఉంటాయి ఈ లోకములో. అన్నిటికంటే శ్రేష్టమైనటువంటి ప్రయాసం ఏంది అంటే ప్రేమ కలిగి ఉండడం. హల్లెలూయా. ఒక వ్యక్తి తన సంపాదన సం- సంపాదించుకొని ఆ బిజీలో ఉండిపోయి బంధాల బంధత్వాలకి దూరం అయిపోయి, జీవితాలకి దూరం అయిపోయి, స్నేహ బంధాలకి దూరం అయిపోయి, అందరికీ దూరం అయిపోయి డబ్బు ఒకటే సంపాదించాడు అని అనుకుందాం మనం. దానివల్ల అతనికి ఆనందం ఏమన్నా ఉన్నదా అంటే ఆనందం ఉండదు. ఒకగానొక సమయం వచ్చినప్పుడు డబ్బు తనని రక్షించదు. ఒకగానొక సమయం వచ్చినప్పుడు, ఇప్పుడు ఇంటి నిండా డబ్బులు ఉన్నాయి, ఇంటిలో నువ్వు అనారోగ్యంతో మంచం మీద పడి ఉన్నావు, డబ్బు తీసుకెళ్తుందా నిన్ను? డబ్బు తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసిద్దా? డబ్బు నిన్ను కాపాడుతూ, ఒకవేళ ఇంట్లో డబ్బులు ఉన్నాయని తెలిస్తే ముందు నిన్ను వచ్చి మంచం మీద ఉన్న నిన్ను వచ్చి ఎవరు లేకపోతే నిన్ను చంపేసి ఆ డబ్బు తీసుకుందామని చూస్తారు. సో సంపాదన కంటే శ్రేష్టమైనది ప్రేమ. స్తోత్రం. సంపాదన కంటే, నమ్మకము కంటే, ఐశ్వర్యము కంటే, ఆనందము కంటే, సౌందర్యము కంటే, అన్నిటికంటే శ్రేష్టమైనది ఏంది అని అంటే ప్రేమ. దానికి ప్రయాస పడండి అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమంటాడంటే, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను విశ్రాంతినిస్తాను. అంటే ప్రేమ ఉన్నది నా దగ్గర. ఏమున్నది? అతి శ్రేష్టమైన ప్రేమ కోసమైనా వచ్చాడు భూలోకానికి దేవుడు. ప్రేమ, క్షమాపణ రెండే ప్రధానంగా తీసుకొని వచ్చాడు భూలోకానికి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ప్రేమ అనే శ్రేష్టమైనటువంటిది నా దగ్గర ఉన్నది, నేను ఇస్తాను. ప్రేమ అనే శ్రేష్టమైనటువంటిది నా దగ్గర ఉన్నది, నేను ఇస్తాను. ప్రేమ కోసం ప్రయాసపడండి. దేవునికి స్తోత్రం. నువ్వెంత సంపాదించినా నీలో ప్రేమ లేదనుకో, సంపాదన వేస్ట్. వ్యర్థమైన సంపాదన. నువ్వు కొండంత సంపాదించినా ప్రేమ లేని సంపాదన సంపాదనే కాదు. ప్రేమ లేని ప్రేమ లేని ఆస్తుపాస్తులు ఆస్తుపాస్తులే కాదు. నీలో ఎప్పుడైతే దేవుని ప్రేమ కలిగి ఉంటావో ఆ ప్రేమ నిన్ను చక్కగా ఆత్మ సంబంధమైన వరములను, ఆసక్తిని అపేక్షించుడి. దేవునికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన వరాలు కనుక్కోవడానికి అది సంపాదన అంటే. దేవునికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన వరాలు ఏ వరాలండి? ఆత్మ సంపాదన, ఆత్మ ఏమి సంపాదించుకోవాలి? వరాల్ని. ఆత్మ సంబంధమైన వరాలను సంపాదించుకుంటే అది నీకు ఇంకా తిరగలేదు నీ లైఫ్. అది సంపాదన. సంపాదన అంటే ఫస్ట్ దేవుణ్ణి సంపాదించుకోవడం, ఆత్మ సంబంధమైన విషయాలను సంపాదించుకోవడం, ప్రేమను సంపాదించుకోవడం, ఆత్మ వరాలను సంపాదించుకోవడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకనికి ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడట, ఆ ఊర్లో ఇంకొక వ్యక్తి ఉన్నాడట. ఒకడు దుష్టుడు, ఒకడు ఎవరండి? దుష్టుడు, మంచివాడు కాదు, మంచి క్రియలు చేయడు. ఇంకొకడు చాలా మంచివాడు అన్నాడంట. ఈ దుష్టుడు వచ్చి ఒక రోజు ఈ మంచివాడితో అతి తీవ్రంగా బూతులు తిడుతూ అతనితో గొడవాడుతున్నాడంట. ఏమాడుతున్నాడండి? గొడవాడుతున్నాడంట. గొడవ పెట్టుకున్నాడు, వాగ్వాదం పెట్టుకున్నాడు. పెట్టుకున్నప్పుడు ఈ యొక్క ఈ యొక్క మంచి వ్యక్తి అయినటువంటి వాడు ఏం చేస్తున్నాడంటే, వాడు గొడవ ఆడినా తిట్టినా తుమ్మినా ఇతను ఏమి అనట్లేదు. ఎందుకో తెలుసా? ఆత్మ సంబంధమైన వరాన్ని కలిగి ఉన్నాడు ఇతను. ఏం కలిగి ఉన్నాడు? ఆత్మ సంబంధమైన వరాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి ఆత్మ సంబంధమైన వరము ఏం చూపిస్తుందంటే ఇతనికి ఇతనికి ఏం చూపిస్తుందంటే, అతను నీతో ఎంత గొడవాడినా రేపు పొద్దున్న యాక్సిడెంట్ లో చచ్చిపోబోతున్నాడు, నువ్వేమి అనకు అని చెప్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ సంబంధమైన వరాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి రేపు పొద్దున్న అతనికి ఏం జరుగుతుందో ఇతనికి తెలుసు. కాబట్టి ఇతను సైలెంట్ గా, సౌమ్యుడుగా, చక్కగా అలా నెమ్మదిగా ఉండిపోయాడు. ఆత్మ సంబంధమైన దాన్ని సంపాదించుకున్నాడు. ఆ దుష్టుడైతే ఈ లోకములో బోల్డు ఆస్తిని సంపాదించుకున్నాడు. చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఇతని కంటే చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి, అయినను ఇతను ఏమనట్లేదు. దేవుని ప్రియులారా, మీరు నిజంగా ఆత్మ వరాల గనక సంపాదించుకుంటే, ఆత్మ సంబంధమైన వరాలు మీలో ఉన్నట్లయితే, ఎవరైనా మీతో తగాదాకు వచ్చినప్పుడు గబుక్కున మీరు గబుక్కున ఏమనకండి. ఎందుకంటే రేపు పొద్దున్న వారు చనిపోయినప్పుడు మీరు తిట్టడం వల్ల చనిపోయారని చెప్పి చెప్పుకుంటారు. సో మీరు తిట్టడం మంచిది కాదు, సైలెంట్ గా ఊరుకోండి. ఆత్మ సంబంధమైన విషయాలను తెలుసుకుంటే వాళ్ళ లైఫ్ ఏంటో నీకు చూపిస్తూ ఉంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం. నీ ఎదుటివాడు నీ మీద రుబాబు చేసిన వాడు, నీ మీద జివ్వివాడు, నీ మీద ఎర్రవేగుల వాడు, కొమ్ములు విరిచిన వాడు, ఎంతటి వాడైనా, ఎంత సంపాదించుకున్న, ఏ స్థితిలో ఉన్నా వాడి చావు ఎక్కడో, వాడి మరణం ఎక్కడో నీకు తెలిసిపోయింది. దేవుడు నీకు చూపిస్తూ ఉంటాడు. అందుకే నువ్వు సైలెంట్ గా ఉండు. వారు వాగునట్లు నువ్వు వాగకు, వారు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడకు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, నువ్వు వేరు, వాళ్ళు వేరు. సర్వమును వేలే సర్వాధికారి అయిన దేవుణ్ణి నమ్ముకొని ఉన్నావు. సర్వభూములకి అధిపతి, సర్వమును సృష్టించిన సృష్టికర్తకి నువ్వు కుమారుడివి, కుమార్తెవై ఉన్నావు. కనుకనే నువ్వు సైలెంట్ నువ్వు వెళ్ళిపో, నువ్వు నీ సౌమ్యత్వమును కలిగి నువ్వు వెళ్ళిపోతూ ఉంటే వారి మరణము నీకు చూపిస్తాడు, వారి వారి అంతము నీకు చూపిస్తాడు దేవుడు. ఎవడో విర్రవేగుతున్నాడని, ఎవడో డ్యాన్స్ చేస్తున్నాడని, ఎవరో మాటలు అంటున్నారని నువ్వు కూడా తుల్లకు తుల్లకు తుల్లకు. వారికి ఆత్మ సంబంధమైన వరాలు తెలియదు, ప్రేమ అంటే ఏమిటో తెలియదు, ప్రేమతత్వం వాళ్ళు లేదు, దేవుడిచ్చిన ప్రేమ వాళ్ళు లేదు, దేవుడి ప్రేమ వాళ్ళు లేకే వారు అట్లా సాగుతూ ఉంటారు. నిజంగా దేవుని యొక్క దేవుని యొక్క భక్తి వాళ్ళలో ఉంటే, దేవుని యొక్క మహిమ వారిలో ఉంటే, దేవుని యొక్క శక్తి వారిలో ఉంటే ఏ మనిషి అయినా సరే సౌమ్యుడుగానే జీవిస్తూ ఉంటాడు, మంచి స్వభావము కలిగి జీవిస్తూ ఉంటాడు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడు, చేతికి ఎంత దొరికితే అంత గొడవలు పెట్టుకోడు. దేవుని ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడు, నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమను సంపాదించుకో, ప్రేమ కోసం ప్రయాసపడు. ఆ ప్రేమ ఎక్కడ దొరికింది అంటే ఈ లోకములో అన్ని ప్రేమలు స్వార్థ ప్రేమలే. ఈ లోకములో ప్రేమలు ఎండిపోటు పొడిసే ప్రేమలే. ఈ లోక ప్రేమలు నిన్ను ముంచేసే ప్రేమలే. ఈ లోక ప్రేమలు నిన్ను నరకములోకి నడిపించే ప్రేమలే. ఈ లోక ప్రేమలు చెడ్డ అలవాట్లు నీకు అలవాటు చేసే ప్రేమలే. ఈ లోక ప్రేమలు, ఈ లోక ప్రేమిస్తున్నాను అని చెప్పి నీ స్నేహితులు కావచ్చు, నీ అన్నదమ్ములు కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, నీ చుట్టుపక్కల వారు కావచ్చు, ఎవరైనా సరే నేను ప్రేమిస్తున్నాను, నీ యందు నాకు అపారమైన ప్రేమ అని చెప్తూ ఉంటారే, వారు నిన్ను నరకానికి తీసుకెళ్లే ప్రేమలే కానీ ఎప్పుడు కూడా ఒక మంచి మంచి తోవలో నడిపించే ప్రేమలు కాదు. ఆ ప్రేమలకు నువ్వు లొంగొద్దు. ఒక దేవుడు తప్ప ఏ స్వార్థము లేకుండా ప్రేమించేవాడు దేవుడు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు. ప్రతి ఒక్కరు వారి యొక్క వారి వారి యొక్క స్వార్థాన్ని చూసుకుని నిన్ను ప్రేమిస్తూ ఉంటారు, ప్రేమిస్తూ ఉంటారు. సహోదరి సహోదరుడా, ప్రేమల్లో వ్యత్యాసాలు, ప్రేమల్లో రకాలు మరి ఇక్కడ మనకి చక్కగా పదమూడవ అధ్యాయంలో కనబడుతూ ఉంటాయి. చూడండి, పదమూడవ అధ్యాయంలో ఆ పదమూడవ అధ్యాయంలో నాలుగు ఆ నాలుగు మూడు వచనాలు చూడండి.
బీదల పోషణ కొరకు బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను కాల్చుటకును నా శరీరమును అప్పగించినను ప్రేమ లేనివాడైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు.
ఆ బేదలు ఆ ఆ ఆ ఆ ఆ ప్రేమ లేని వాడిని అయితే ప్రయోజనమే లేదు. నేను ఎంతమందికి ఏం చేసినా, ఉన్నతమైనటువంటి ఫంక్షన్లు చేసినా, పెద్ద పెద్ద భోజనాలు పెట్టినా, పెద్ద పెద్ద మందిని పిలిచినా, ఏం చేసినా ప్రేమ లేని వాడిని అయితే వ్యర్థుడును.
ప్రేమ దీర్ఘ
ఎవడనండి? వ్యర్థమైన వాడు నేను. నాలో కనుక ప్రేమ లేకుండా ఏంటి, ఏ గర్వం కోసమో, అహంకారం కోసమో, అందరి మెప్పుల కోసమో, మా అందరూ నన్ను మెచ్చుకోవాలను, అందరూ నన్ను చేయాలను, అందరూ నన్ను పై స్థాయిలో చూడాలను, అక్కడ ఇక్కడ ఎక్కడికి ఇక్కడికి ఇక్కడికి వెళ్ళి నీకు ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను గొప్పలు చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఏమీ లేదు బిడ్డ. గొప్పల కోసం ఫంక్షన్లు చేయడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. నీలో ప్రేమ లేని వాడు అయితే నువ్వు వ్యర్థుడువే, వ్యర్థమైన దానివే. దేవుని సహోదరి సహోదరుడా, గొప్పల కోసము తిప్పలు పడుతున్న నీవు, గొప్పల కోసం అన్ని నేనే, అన్నట్లు నేనే, ఉన్నది ఏమి లేదు, అంత జీరో, నువ్వు వ్యర్థుడవు, వ్యర్థురాలువి. దేవుని సహోదరి సహోదరుడా, రియల్ గా నీలో యేసు ప్రేమ నీలో ఉంటే, యేసు ప్రేమ నీలో ఉంటే వైభోగానికి వెళ్ళిపోవు. ఎక్కడ మరి ఉన్నతమైన స్థితిలో నువ్వు నేనే కనబడాలి, ఎక్కడైనా నేనే కనబడాలి, హైలైట్ నేనే కనబడాలి, పాటల్లో నేనే కనబడాలి, ఆటల్లో నేనే కనబడాలి, అన్నిటిలో నేనే ఉండాలి అని అనుకుంటున్నావా? అయితే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ప్రేమ లేని వారా వ్యర్థమైన వారు. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగి ఆ నాలుగో వచనం
ప్రేమ దీర్ఘకాలము సహించును,
చూడండి, ప్రేమలో దీర్ఘకాలము సహన గుణం ఉన్నది.
దయ చూపించును,
ఒకటి, ప్రేమలో దయ, ప్రేమలో సహన గుణం ఉన్నది,
దయ దయ చూపించును.
దయ చూపిస్తుంది, మచ్చరం ఉండదు, మచ్చర పడదు, డంబము ఉండదు,
ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొ అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు,
ఉప్పొంగదు, మరి అమర్యాదగా నడవదు.
స్వయ ప్రయోజనములను విచారించుకొనదు, స్వయ ప్రయోజనములను విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారము మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును.
ఏం చేయదంట? ఆ ఆ ఆ
ప్రేమ శాశ్వతకాలముండును.
హల్లెలూయా. ప్రేమ శాశ్వత కాలము, దీర్ఘ దీర్ఘకాలం ఉండదు, దయ చూపిస్తుంది, మత్సరం ఉండదు, ఆ డంబపు మాటలు ఉండదు, నిన్ను అపహసించే మాటలు ఉండవు, దుర్భాషలు ఉండవు. ప్రేమ గనక ఉంటే ఏముంటది? ప్రేమ కనుక ఉంటే దీర్ఘకాల శాంతి, సమాధానం, శాశ్వత కాలము నీకు అది నడిపిస్తుంది. ప్రేమలో మత్సర పాటులు ఏమో ఉండవు. ప్రేమ నిజంగా ప్రేమ అయితే నీ మీద అది ఎంత చక్కని స్వభావం కలిగి ఉంటుందో తెలుసా దేవుని ప్రియులారా? ఎంత చక్కని స్వభావం కలిగి ఉంటుందో తెలుసా? ప్రేమలో ప్రేమలో నిజమైన ప్రేమలో ఇవన్నీ ఇప్పుడు చదువుకున్నవన్నీ కూడా ఉండవు. నిజమైన ప్రేమలో ఈ ఇవి ఉంటాయి. ఇవి చూడండి, ఏవేవైతే మనము చెప్పుకున్నామో అవి ఏవి ఉండడానికి వీలు లేదు. ప్రేమ ప్రేమ చాలా గొప్పది, ప్రభావం కలిగింది, రెండు అక్షరాలు కలిగినది, చాలా పవర్ఫుల్. ఏంటది? పవర్ఫుల్. ప్రేమ అంటే ప్రేమించడం అంటే మరణించడం యేసుక్రీస్తుకి సాధ్యం, ఇంకెవరికి సాధ్యం లేదు. మనం ప్రేమ ప్రేమించడం, మా మరణించడం, మర్చిపోవడం అయిపోయింది. ఎంతవరకు నీకు నాకు మాట మంతి కుదిరినని చెప్పు, చిన్నది కుదరకపోతే నీ ప్రేమ మొక్కలైపోయింది మనుషులు మనుషులు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ మరణించే వరకు తీసుకెళ్ళింది సహోదరుడు, మరణించే వరకు తీసుకెళ్ళి. అందుకని నువ్వేం చేయాలి? అందుకని నువ్వేం చేయాలి? ఒకసారి పద్నాలుగో అధ్యాయం పదిహేను వచనం చూడు, నువ్వేం చేయాలి?
కాబట్టి ఆత్మతో ప్రార్థన చేయు,
కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడేదను, మనసుతోనూ పాడేదను, లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రము చేసినప్పుడు ఉపదేశము పొందని వాడు నీవు చెప్పిన దాన్ని గ్రహింపలేడు గనుక నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆమేన్ అని.
మనస్సుతోనూ ప్రార్థన ఆత్మతో పాడెదను, మనస్సుతోనూ పాడెదను. లేని యెడల పాడేగలవాడు
హల్లెలూయా, హల్లెలూయా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రేమ నీలో ఉంటే ఏం చేస్తావు? ప్రార్థన చేస్తావు, ఆత్మతో ప్రార్థన చేస్తావు. దేంతో ప్రార్థన చేస్తావండి? ఆత్మతో ప్రార్థన చేస్తావు, ఆత్మతో ప్రార్థన చేస్తావు, మనసుతో ప్రార్థన చేస్తావు, ఆత్మతో పాడుతావు, మనసుతో పాడుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మతో ప్రార్థన చేస్తావు, మనసుతో ప్రార్థన చేస్తావు, ఆత్మతో పాడుతావు, మనసుతో పాడుతావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నిజమైన ప్రేమ కలిగి నువ్వు ఉన్నట్లయితే, దేవుని ప్రేమను నువ్వు పొందుకున్నట్లయితే, దేవుడి ప్రేమ నీ మీద ఉన్నట్లయితే, ప్రియమైనటువంటి బిడ్డలారా, ప్రేమ నీలో ఉంటే, దేవుని ప్రేమ నీలో ఉంటే ఆత్మతో ప్రార్థిస్తావు, మనసుతో ప్రార్థిస్తావు, ఆత్మతో పాడుతావు, మనసుతో పాడుతావు, మనసుతో చదువుతావు, ఆత్మతో చదువుతావు. ఆ ప్రతిదీ కూడా దేవుని యందు చక్కనైనటువంటి స్వభావము కలిగి ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, ప్రియమైనటువంటి వారు, జాగ్రత్తగా గమనించు, జాగ్రత్తగా గమనించు. ప్రేమ లేకపోతే మనిషి లేడు. దేవుని ప్రేమ నీకు అప్పగించి వెళ్ళాడు ఆయన. ఆయన ప్రేమను నీకు చూపించి వెళ్ళాడు. అలాంటి ప్రేమ నీ మీద ఉన్నది. ఆ ప్రేమ నిన్ను ప్రార్థనకి తీసుకెళ్ళాలి. ఆ ప్రేమ నీవు దేవుని సన్నిధిలో ఉండేటట్టు చేయాలి. ఆ ప్రేమ ఆ ప్రేమ దేవుడికి దగ్గర చేసేదిగా ఉండాలి. ఆ ప్రేమ దేవునికి చాలా అతీతంగా ఉంచేదిగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి దగ్గర చేసేదిగా ఉండాలి. సహోదరి సహోదరు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమ నువ్వు ఈ లోకానికి పంచు, లోకానికి పంచు. దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో, ఎలా కూర్చోవాలో, ఏ విధంగా ఉండాలో నేర్చుకో ముందు.